Welcome to SSVtv5 news channel. Secunderabad harithaharam కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ మడ్ ఫోర్ట్ వద్ద Malkajgiri MP Etela Rajender, brigadier Prashant Bajpai, cantonment CEO Madhukar నాయకులు మొక్కలు నాటారు. మడ్ ఫోర్ట్ ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులతో కలిసి మొక్కలు నాటి నీళ్లు పోశారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని హరితవనంగా మార్చడమే లక్ష్యంగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు అమ్మ కోసం ఒక మొక్క నాటాలనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. కాలుష్య కోరలో హైదరాబాద్ నగరం చిక్కక ముందే ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు. అనంతరం హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా జాతీయ జెండాను ప్రదర్శించారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఇళ్లపై జాతీయ జెండాలు ఎగరవేయాలని సూచించారు.
भारत माता की जय। भारत माता की
वंदे।
కుటుంబాన్ని పోషించడంలో, కుటుంబం మంచి చెడు చూడడంలో తల్లి పాత్ర ఎంత గొప్పదో, ఇవాళ సమాజాన్ని, మానవాళిని కాపాడేటువంటిది వృక్షాలు మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఎంత అభివృద్ధి చెందినప్పటికి కూడా అన్ని దేశాలు ఆందోళన చెందుతున్న అంశం గ్లోబల్ వార్మింగ్ గురించి. ప్రకృతి విధ్వంసం అయిపోతుంది, ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంది, మనిషి మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. 40 డిగ్రీలు ఉన్న ఎండ 45 డిగ్రీలకు, 50 డిగ్రీలకు పెరిగిపోతూ ఉంది. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో జీవకోటికి రక్షణ ఇచ్చేది, తల్లిలాగా కాపాడేది చెట్టు అని చెప్పి గుర్తించి ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేక రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చారు. వారు ఒక పిలుపునిచ్చిన దేశ ప్రజానికానికి, ప్రతి కుటుంబం మీ అమ్మ పేరిట, ప్రతి కుటుంబం మీ అమ్మ పేరిట ఒక మొక్కను నాటండి, దాన్ని పెంచండి, ప్రకృతిని కాపాడుకోండి అని చెప్పి ఈ పిలుపునిచ్చిందో. కంటోన్మెంట్లో ఈరోజు కంటోన్మెంట్లో వేల వేల ఎకరాల భూమి ఉంటాయి కాబట్టి ఒక్క ఇంచు కూడా వేస్ట్ కాకుండా ఈ కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఖాళీ జాగాలలో మొక్కలు నాటే ప్రోగ్రాం కోసం ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని గొప్పగా అందిపుచ్చుకొని కొనసాగించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు మొట్టమొదటిసారి 2016 మొయినాబాద్లో నుంచి మొదలు పెట్టారు 100 నందనవనాలని. ఇప్పుడు ఆ చెట్లు పెరిగాయి, వాటి వల్ల ఆక్సిజన్స్ కానీ చాలా వరకు పెరిగాయి అని అంటారు. అంటే అప్పుడు కూడా మీరు ఉన్నారు కదా, దానికి పోటాపోటీగా ఇప్పుడేమన్నా మీరు కంటోన్మెంట్ పరిధిలో అధికారులకు ఏమైనా సూచనలు ఇస్తారు?
ఒకరితో పోటీ పడడం రాజకీయాల కోసం ఇట్లాంటి పని చేయదు. స్వచ్ఛందంగా ప్రతి కుటుంబం ఇన్వాల్వ్ అయితే తప్ప ఇది సాధ్యం కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ ప్రజలు తలుచుకోకుండా, ప్రజలు ఇన్వాల్వ్ కాకుండా కేవలం ఏదో ప్రభుత్వమే చేస్తుంది లేదా రాజకీయ నాయకులు చేస్తుంది ఒకటి తప్పు. లెక్కల్లో వందల కోట్ల రూపాయలు మొక్కలు పెట్టిన ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా చూస్తే మీకు తెలుసు, మాకు తెలుసు, ఇవాళ మొక్కలు పెంచాలంటే ఎంత కష్టమవుతుందో మాకు తెలుసు. కాబట్టి అదంతా ఆ లెక్కల గురించి స్ఫూర్తి గొప్పదే, మొక్కలు పెంచాలనే స్ఫూర్తిని అభినందిస్తున్నా.